Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు స్పెషల్ వడలు అంటే ప్రసాదంకి బయట రెస్టారెంట్లో మనకి బయట కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా దొరుకుతాయి కదా. సో ఆ వడల్ని మనం ఇంట్లో ఈ శ్రావణ మాసం కానీ పండుగలకు కానీ స్పెషల్గా మనం కూడా ఇంట్లో అంతే పర్ఫెక్ట్గా మిక్సీలో వేసినా కూడా బురుసు మంచిగా వచ్చి ఇలాగా రెడీ అయ్యే మంచి కలర్ఫుల్ అయిన ఈ వడల్ని మీతో పరిచయం చేస్తున్నాను. వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. First అయితే ఈ మినపగుళ్ళని తీసుకున్నా నేను. మీరు మినపప్పును కూడా నానబెట్టుకోవచ్చు. నేను ఒక కప్పు మెజర్మెంట్కి తీసుకున్నాను. ఇందులోనే 2 స్పూన్లు బియ్యం వేసి నానబెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఒట్టి మినపప్పు కన్నా కొంచెం బియ్యం వేస్తే, ఇదేనండి టెక్నిక్, హోటల్లో కూడా అలాగే వేస్తారు. బియ్యం వేస్తే మనకి మంచి టెక్స్చర్ వస్తుందన్నమాట. మీరు ఒకసారి వేసి చూడండి. ఈసారి మంచిగా నానబెట్టుకోవాలి ఒక 5-6 గంటలు. సో నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్కి రెడీగా ఉంటుందన్నమాట. చక్కగా నానిపోయాయి. నానబెట్టే ముందు ఒక 2-3 సార్లు మంచిగా వాష్ చేసి నానబెట్టుకోండి వాటర్ పోసి. సో ఆల్రెడీ నానిన తర్వాత కూడా ఒకసారి మంచిగా వాటర్ వేసి కడిగేసేయండి. శుభ్రంగా కడిగేస్తే కొంచెం పులిసిన వాసన అంతా పోతుందన్నమాట. చక్కగా ఫ్రెష్ వాటర్ కొంచెం పోసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సర్ గ్రైండర్లో చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కువ పప్పు ఒకేసారి వేసుకోవద్దు. చిన్న గిన్నె అయినా సరే మీడియం గిన్నె అయినా సరే సగం వరకే వేసుకోండి పప్పు. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పుకి ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక అంగుళం ముక్క అల్లంని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. స్పైస్ మీకు సరిపడా వేసుకోవచ్చు. ఇది మిక్సీ జార్లో వేస్తున్నాను కాబట్టి, గ్రైండర్ కాదు కాబట్టి తొందరగా గిన్నె వేడెక్కితే పిండి అనేది బురుసు రాదనమాట. సో అందుకని చిన్న టెక్నిక్ ఏంటంటే ఐస్ గడ్డలు కానీ ఐస్ వాటర్ కానీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి ఐస్ వాటర్ అయితే. అందుకనే నేను ఐస్ క్యూబ్స్ వేసుకున్నాను. ఒక హాఫ్ మినిట్ తిప్పిన తర్వాత ఇలాగా ఉందన్నమాట. కొంచెం వాటర్ తిరగట్లేదని కొద్దిగా వాటర్ వేసాను. వాటర్ మాత్రం చూసుకొని వేసుకోవాలి, ఎక్కువగా వేయకూడదు. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా వేసేసుకోవాలి, మిగిలిన పప్పును కూడా. సో టెక్స్చర్ అయితే ఇలా ఉండాలి ఫ్రెండ్స్. ఎక్కువగా లూజ్ అయితే మనకి వడలు రావన్నమాట. సో ఈ విధంగా రెడీ అయింది కదా. ఈ బ్యాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి రుచికి సరిపడా. నేనైతే ఇంచుమించు ఒక 3/4 స్పూన్ వేసుకున్నాను. సో దీన్ని సాల్ట్ని ఈ పిండిని మంచిగా కలుపుకోవాలి. కలిపే క్రమంలోనే ఈ విధంగా బీట్ చేసుకోవాలన్నమాట. ఈ టెక్నిక్ ఎందుకు చెప్తున్నానంటే గ్రైండర్లో వేసినా రోట్లో రుబ్బినా తోస్తూ తోస్తూ రుబ్బుతూ ఉంటుంది కదా గ్రైండర్ అయినా, ఒక సైడ్కు ఉంటుంది ఒక స్పాచులా. అలాగే రోట్లో అయినా సరే చేత్తో రుబ్బుతాము. ఆ టెక్నిక్, ఆ టెక్స్చర్ రావాలంటే ఇలా బీట్ చేయాలన్నమాట. కనీసం ఒక 5 నిమిషాలు బీట్ చేస్తే ఇలా టెక్స్చర్ వస్తుంది, మంచిగా ఫ్లఫీగా అవుతుంది అనమాట. సో ఈ విధంగా అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి.
ఈలోపు మనం కళాయి పెట్టుకొని, ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మంచిగా వేడెక్కాలన్నమాట. మంచిగా ఆయిల్ సెగ మీద ఉన్నప్పుడు ఈ విధంగా ఒక పాల కవర్ కానీ ఏదో ఒకటి అరిటాకు కూడా తీసుకోవచ్చు. కొంచెం చెయ్యి తడి చేసుకొని పిండి ముద్దని రౌండ్గా బాల్గా చేసి ఈ కవర్ మీద వేసి ఇలాగ హోల్ పెట్టి ఇలా వేసుకోవాలి. స్టార్టింగ్లో నేను ఇలా వేసేదాన్ని, ఇప్పుడు నేను చేత్తోనే వేసేసుకుంటాను. ఎవరికైతే తెలీదో వాళ్ళకి ఈ విధంగా టెక్నిక్ చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకి, అలవాటు లేని వాళ్ళకి. మెల్లిమెల్లిగా అలవాటు పడితే మీరు కూడా ఈ విధంగా చేస్తారు చూడండి. కొద్దిగా చెయ్యి తడి చేసుకోండి. పిండి ముద్దని ఈ విధంగా తీసుకొని చక్కగా బాల్ లాగా చేసి వేలుతో ఇలా అదిమి మధ్యలో హోల్ చేసి నూనెలో వదలటమే. సో ఈ టెక్స్చర్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా వేసినప్పుడు మనకి బయట రెస్టారెంట్లో ఉన్న టెక్స్చర్ రావాలంటే చేత్తో ఇలా వేసి చూడండి, చాలా బాగా వస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు వేస్తూ ఉంటే వెయ్యాలి వెయ్యాలి అనిపిస్తుంది హ్యాండ్తో. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎంత బాగా రెడీ అయ్యాయో. రెండు వైపులా నీట్గా ఒకేలా ఉండేట్టు కాల్చుకోండి. ఫస్ట్ వాయి కదా, కొద్దిగా కలర్ తక్కువ వచ్చిందనమాట, వేడి తగ్గింది. కొంచెం సెగ పెరిగి కంటిన్యూ అయ్యే కొద్దీ సెగ మంచిగా వస్తుంది. ఈసారి చూడండి ఎంత బాగా పడుతున్నాయో గారెలు. ఫస్ట్ సారి మిస్ అయింది, ఇప్పుడు చూడండి వేస్తాను. ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రిప్షన్ తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రిప్షన్ తీసుకున్నారంటే, సబ్స్క్రిప్షన్ చేశారంటే నెక్స్ట్ వచ్చే నా వీడియోస్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. నా ఛానల్కి బూస్టప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో అది నా రిక్వెస్ట్ అనుకోండి. చూడండి ఎంత బాగా గబగబా వేసేసుకోవచ్చు అసలు. మనకి ఈ కళాయి కూడా నేను ఐరన్ కడాయి తీసుకున్నాను. వేడి బాగా చక్కగా వేడెక్కిపోయిందనమాట. రెండో వాయికే సలసలా అయిపోయినాయి అనమాట. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోయాయో వడలు కూడా. లోపల కూడా బాగానే కుక్ అయ్యాయండి. ఎందుకంటే మనం మంచిగా రుబ్బి బీట్ చేసాం కదా, ఫ్లఫీ ఫ్లఫీగా అవుతాయన్నమాట. మీరు ట్రై చేయండి. ఎప్పుడు నేను వడలు చేసినా ఇలాగే చేస్తాను, చాలా బాగా కుదురుతాయి. ఇలా చేత్తో ట్రై చేయండి. ట్రై చేత్తో రాని వాళ్ళు మాత్రం పాల కవర్ మీదో, అరిటాకు మీదో ఏదో ఒక కవర్ మీద వేసుకొని నేను చూపించినట్లు కూడా వేసుకోవచ్చు. సో ఇలాగా అన్ని వాయిలు వేసేసుకొని రెండు పక్కల క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. వీటిని ఆయిల్ అంతా బయటికి దిగే వరకు కొంచెం అలాగా అనేసి గెరిటతో తర్వాత తీసేసుకుంటే గిన్నెకి కొద్ది కూడా ఆయిల్ అంటలేదు ఫ్రెండ్స్. ఎంత బాగా వచ్చాయో. కింద ఏమి వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. అడుగున పేపర్ కానీ టిష్యూ కానీ అవసరమే లేదు. ఎంత బాగా రెడీ అయ్యాయో చూసారా? ఒకసారి చూడండి, నేను టెక్స్చర్ చూపిస్తాను లోపల ఎలా ఉందనేది. పైన చూసారా ఎంత క్రంచీగా ఉందో, లోపల ఎంత సాఫ్ట్గా ఉందో. సో మీరు ట్రై చేస్తారు కదా ఈ పండగ టైంలో. ఇప్పుడు వచ్చేయన్ని శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం పండుగలు, అలాగే నెక్స్ట్ కృష్ణాష్టమి కానీ, వినాయక చవితి, దసరా, దీపావళి అన్ని పండుగలకి మీరు ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఎవరైతే ట్రై చేశారో ఒక్కసారి నాకు కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చాయి అనేది. చూసారు కదా ఎంత బాగా ఫ్లఫీగా ఉందో లోపల.
మీకు తెలుస్తుంది కదా ఎంత బాగా అనిపిస్తున్నాయో చూస్తుంటేనే. Thanks for watching.